అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల మార్పులు చకచకా జరుగుతున్నాయి. నిజానికి ఒక ప్రాంతీయ పార్టీలో కానీ జాతీయ పార్టీలో కానీ సిట్టింగ్ ఎమ్మెల్యేలను, సిట్టింగ్ ఎంపీలను ఇంత భారీ స్థాయిలో మార్చడం బహుశా ఇంతకుముందు ఎప్పుడూ జరగల. గతంలో ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు కొంతమంది ఎమ్మెల్యేల పనితీరు బాగోలేదు, మంత్రుల పనితీరు బాగోలేదు అని చెప్పి గవర్నమెంట్ని రద్దు చేసి ఎన్నికలకు వెళ్ళినప్పుడు కూడా ఒక 18 మందినో 20 మందినో మాత్రమే మార్చారు, అంతమంది ఎక్కువ మందిని మార్చలే. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వచ్చిన లిస్టుతో కలుపుకుంటే దాదాపుగా 15, మొన్న 58, దాదాపుగా 61, 67 అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ అలాగే 18 పార్లమెంట్ నియోజకవర్గాల్లోనూ ఈరోజు వచ్చిన లిస్టుతో సహా మార్పులు చేశారు. సమన్వయకర్తల మార్పులు జరిగాయి. సో అది ఒక రకంగా వైసీపీకి మంచి చేస్తుందా చెడు చేస్తుందా, ప్రజలు ఎలా యాక్సెప్ట్ చేస్తారనేది ఎన్నికల టైంలో చూడొచ్చు. కానీ ఈరోజు జరిగిన లిస్టులు చూసుకుంటే నరసాపురం ఎంపీ అభ్యర్థిగా అడ్వకేట్ గూడూరి ఉమాబాలకు ఇచ్చారు. రఘురామకృష్ణరాజు గారి మీద పోటీకి రాజులే ఎవరికైనా ఇస్తారనుకో గూడూరు ఉమాబాల అంట. అలాగే రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా గూడూరు శ్రీనివాస్ గారికి ఇచ్చారు. యాక్చువల్లీ గూడూరు శ్రీనివాస్ గారికి రాజమండ్రి సిటీ ఇన్ఛార్జ్ ఇచ్చారు ఒక 7 నెలల కిందట. ఇప్పుడు మార్గాని భరత్ గారికి రాజమండ్రి సిటీ ఇచ్చి సిటీ ఇన్ఛార్జ్గా ఉన్న గూడూరు శ్రీనివాస్ గారికి ఏమో రాజమండ్రి ఎంపీ సీట్ ఇచ్చారు. అలాగే గుంటూరు ఎంపీగా ఉమ్మారెడ్డి వెంకటరమణ గారికి ఇచ్చారు. అలాగే చిత్తూరు ఎంపీగా ఎన్ రెడ్డప్ప గారికి ఇచ్చారు. సో లోక్సభ పరిధిలో ఈరోజు వచ్చిన లిస్టులో అయితే ఈ 4. ఇక అసెంబ్లీ తీసుకుంటే మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారికి షాక్ తగిలింది. ఆయన మీద గత కొంతకాలంగా ఒక వాదన ఉంది, ఆయన పార్టీ మారుతారనో లేదంటే పార్టీ సీట్ ఇవ్వదనో. ఆయన వర్షంలో తేడా వచ్చింది, పార్టీకి ఆయనకు కూడా గ్యాప్ వచ్చింది. సో అది అందరూ అనుకున్నట్టే జరిగింది. సో ఈ సీటు మైలవరం సీట్ని నర్నాల తిరుపతిరావు యాదవ్కి ఇచ్చారనమాట. ఆయన ఒక జడ్పీటీసీ, ఆ మండలంలో ఒక జడ్పీటీసీ. సో ఆయన్ను తీసుకొచ్చి ఇచ్చారు. కనిగిరి నియోజకవర్గంలో కూడా అలాగే ఒక మండల స్థాయి జడ్పీటీసీని నియోజకవర్గ అభ్యర్థిగా పెట్టారు. ఇక్కడ కూడా సేమ్ అదే పరిస్థితి. ఇక గిద్దలూరు మార్కాపురం తీసుకుంటే మార్కాపురం ఎమ్మెల్యేగా ఉన్న నాగార్జున రెడ్డి గారి మీద లోకల్లో వ్యతిరేకత ఉందని చెప్పి ఆ పక్కనే ఉన్న గిద్దలూరు వేశారు. గిద్దలూరు ఎమ్మెల్యేగా ఉన్న అన్నా రాంబాబు గారిని తీసుకొచ్చి ఆయన మీద లోకల్లో వ్యతిరేకత ఉంది, కొంతమంది రెడ్డిస్ వ్యతిరేకిస్తున్నారని చెప్పి ఆయన తీసుకొచ్చి మార్కాపురం వేశారు. సో జస్ట్ ఇంటర్చేంజ్ చేశారు అంతే. కానీ వీళ్ళ గురించి వాళ్ళకి తెలుసు, వాళ్ళ గురించి వీళ్ళకి తెలుసు. అన్నా రాంబాబు గారు సొంత ప్రాంతం మార్కాపురమే. సో వాళ్ళిద్దరిది పక్క పక్క నియోజకవర్గమే, వాళ్ళిద్దరి గురించి పక్క పక్క నియోజకవర్గాల వాళ్ళకి కూడా తెలుసు. సో ఈ మార్పు వలన పెద్దగా యూజ్ ఉంటుందని నేనైతే అనుకోవట్లా. ఇక నెల్లూరు సిటీ స్థానమేమో ఎండి ఖలీల్ గారికి ఇచ్చారు. డిప్యూటీ మేయర్గా ఉన్న ఎండి ఖలీల్ గారికి నెల్లూరు సిటీ ఇచ్చారు. యాక్చువల్ నెల్లూరు సిటీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఇస్తారనే టాక్ వచ్చింది, కానీ ఖలీల్ గారికి ముస్లిం అభ్యర్థికి ఇచ్చారు. సో గంగాధర నెల్లూరు నారాయణ స్వామి గారే, ఇప్పుడున్న నారాయణ స్వామి గారే అనుకుంటా. ఎమ్మిగనూరేమో బుట్టా రేణుక గారికి ఇచ్చారు. సో ఈరోజు 1, 2, 3, 6 అసెంబ్లీలు అలాగే 4 పార్లమెంటు స్థానాలకు సంబంధించి మార్పులు చేర్పులు వైసీపీ లిస్టులో ప్రకటించారు. దీనిలో నెల్లూరు సిటీ అయితే అనూహ్యంగా వచ్చిన పేరు, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. అలాగే గిద్దలూరు యాక్చువల్లీ అన్నా రాంబాబు గారికి ఎక్కడా సీట్ ఇవ్వరేమో అనే టాక్ వచ్చింది. ఎందుకంటే అక్కడ రెడ్డిస్ వ్యతిరేకిస్తున్నారు, ఒక వర్గం దూరమైంది, ప్లస్ ఆయన కూడా ఈ ఎన్నికల్లో పోటీ చేయను, రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానని ఆయన ప్రకటన చేశాడు. అటువంటిది ఆయన్ను మళ్ళీ ఎలా ఒప్పించారో లేదంటే ఆయనే ఒప్పుకున్నాడో ఏం జరిగిందో కానీ మళ్ళీ పక్కనే ఉన్న మార్కాపురం సీట్ ఇచ్చారు. సో మార్కాపురం మాజీ ఎమ్మెల్యే జంకే వెంకటరెడ్డి గారికి మార్కాపురం సీట్ ఇస్తారని ఆ మధ్య టాక్ వచ్చింది. యాక్చువల్లీ లిస్టులో కూడా పేరు వచ్చింది, మళ్ళీ ఆయన్ని మార్చేసినట్టున్నారు. మార్కాపురం మాజీ ఎమ్మెల్యే జంకే వెంకటరెడ్డి గారికి మార్కాపురం ఇచ్చినట్టే ఇచ్చి ఆయన చేతి నుంచి లాగేసుకున్నారనమాట. సో ఈ మార్పుల మీద వైసీపీలోనే అంతర్గతంగా ఒక వర్గం అయితే కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. ఈ పరిణామాలన్నీ బహుశా రేపు సాయంత్రానికి కొన్ని తిరుగుబాట్లు ఏమున్నాయి. మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారు రేపు ప్రెస్ మీట్ పెడతారు, మాట్లాడతారు. అలాగే జంకే వెంకటరెడ్డి గారు ఇన్నాళ్ళు చాలా సహనంగా ఉన్నారు, ఆయన కూడా బహుశా రేపు బరస్ట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే కొన్ని కొన్ని బయటకు వస్తాయి, బయటకు వచ్చి రావాల్సిన విషయాలు కూడా కొన్ని ఉన్నాయి. సో అవన్నీ మనం టైం చూసి అనలైజ్ చేద్దాం. Thank you.